Hi, welcome back to Anu's Story World. ఇవాళ నేను చెప్పబోతున్న కథ మాచిరాజు కామేశ్వరరావు గారు రాసినటువంటి గద్దముక్కు మంత్రగత్తె. కథలోకి వెళ్దామా మరి? అనగా అనగా రాచవరం గ్రామంలో ఉండే రమణయ్యకి లలిత ఒక్కగానొక్క కూతురు. ఆమెకు బావ నరహరితో పెళ్ళని రమణయ్యతో పాటు కుటుంబంలో అందరూ అనుకున్నారు. రమణయ్య మంచి తెలివితేటలు, చొరవ ఉన్నవాడు. రమణయ్య లలితకు 12 ఏళ్ల వయసున్నప్పుడు గ్రామం విడిచి పట్నానికి వెళ్ళి అక్కడ వ్యాపారంలో 4-5 ఏళ్లు తిరక్కముందే లక్షలు ఆర్జించాడు. దాంతో ఇప్పుడు ఆయనకు గ్రామంలో వ్యవసాయం చేసుకునే నరహరికి తన కూతురునివ్వడం ఇష్టం లేదు. అయితే లలిత మాత్రం నేను పెళ్ళంటూ చేసుకుంటే నరహరి బావనే చేసుకుంటాను అని ఖచ్చితంగా చెప్పేసింది. కూతురి పట్టుదల ఎరిగిన రమణయ్య పెళ్లి మాటల కోసం చాలా కాలం తర్వాత తన గ్రామానికి వెళ్ళాడు. అక్కడి నుండి 2 రోజుల తర్వాత తిరిగి వచ్చిన ఆయన కూతురితో, ఇక ఆ నరహరిని మర్చిపో, వాడితో నీ పెళ్లి జరగదు అంటూ లోపలికి వెళ్ళిపోయాడు. భార్య తరచి తరచి అడిగిన మీదట ఆయన అసలు సంగతి వివరించాడు. 2 నెలల క్రితం నరహరి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడట. గ్రామానికి తూర్పున ఉన్న అడవిలో ఒక చెరువు గట్టు మీద చిన్న కుటీరం లాంటిది కట్టుకుని అందులో ఉంటున్నాడట. తన వాళ్ళని కలవడానికి గాని కనీసం మాట్లాడడానికి కూడా ఇష్టపడటం లేదట. ఇదంతా చెప్పి రమణయ్య, అలాంటి సన్యాసికి మన అమ్మాయినిచ్చి ఎలా పెళ్లి చేస్తాం అన్నాడు. భర్త మాటలకు ఆశ్చర్యపోతూ, అవురా, అలా జరిగిందా? అవునవును, ఎలా ఇస్తాం అంటూ వంతపాడింది. ఆ రాత్రంతా లలితకు నిద్రలేదు. నరహరిని కలిసి నిజానిజాలు తెలుసుకోవాలని అనుకుంది. తను నరహరిని చూడడానికి వెళతానంటే ఇంట్లో ఒప్పుకోరు. అందువల్ల ఆమె చీకటితోనే ఇల్లు వదిలి బయలుదేరింది. ఆమె నరహరి కుటీరం వేసుకుని ఉన్న చెరువుగట్టు చేరేసరికి సాయంత్రం కావస్తోంది. నరహరి చెరువుగట్టు మీద కూర్చుని చెరువులో ఎగిరెగిరి పడుతున్న చేపల కేసి చూస్తున్నాడు. అతడు లలితను చూస్తూనే నివ్వెరపోయాడు. లలిత అతడి పక్కనే కూర్చుంటూ, ఎందుకీ అరణ్యవాసం, ఎవరి మీద కోపం అని అడిగింది. అసలు ఇక్కడికి నువ్వెందుకొచ్చావు అంటూ నరహరి కోపంగా ప్రశ్నించాడు. లలిత తడుముకోకుండా, మన పెళ్లి సంగతి మాట్లాడడానికి అంది. పెళ్లి గిళ్ళి అంటూ మాట్లాడకు, వెంటనే వెళ్ళిపో అన్నాడు నరహరి శాసిస్తున్నట్టుగా. వెళ్ళను, నువ్వు ఇల్లు వదిలి రావడానికి కారణమేంటో చెప్పాల్సిందే అంది లలిత పట్టుదలగా. ఏ పరిస్థితిలోనూ చెప్పను అంటూ నరహరి లేచి విసురుగా కుటీరంలోకి వెళ్ళి తలుపు మూసుకున్నాడు. లలిత కళ్ళనీళ్లు పెట్టుకుని అక్కడి నుండి బయలుదేరింది. ఇంతలో ఉరుములు మెరుపులతో వర్షం ఆరంభమైంది.
లలిత ఒక మర్రి చెట్టు కింద తలదాచుకుంది. చూస్తూ ఉండగానే చుట్టూ దట్టమైన చీకట్లు ముసురుకున్నాయి. కొద్దిసేపటికే వర్షమైతే తగ్గింది, కానీ ఏవో మృగాల అరుపులు ప్రారంభమయ్యాయి. చీకట్లో దారి తెలియక ఆ రాత్రికి నరహరి కుటీరంలోనే గడుపుదామని తిరిగి అక్కడికి వచ్చింది. ఆమె ఎంతసేపు తలుపు కొట్టినా తలుపు తెరిచేందుకు నరహరి రాలేదు. లలిత తలుపు పక్కనే ఉన్న కిటికీలో నుంచి లోపలికి చూసింది. అక్కడ నరహరి లేడు. మంచం మీద ఒక పెద్ద గద్ద కనిపించింది. ఏమిటి వింత అనుకుంటూ ఆమె తలుపు పక్కగా పడుకుని కళ్ళు మూసుకుంది. తెల్లవారి నరహరి తలుపు తీసుకుని బయటికి వస్తూనే లలితను చూసి ఆశ్చర్యపోతూ ఏదో ప్రశ్నించబోయేంతలో ఆమె జరిగింది చెప్పి, రాత్రి లోపల నువ్వు లేవు, గద్ద ఉంది. ఇప్పుడు గద్ద లేదు, నువ్వున్నావు. ఏమిటిదంతా బావా అని అడిగింది. నరహరి పెద్దగా నిట్టూర్చి, ఈ రహస్యం ఎవరికి తెలియకూడదనుకున్నానో వాళ్లకే తెలిసిపోయింది. సరే, అంతా వివరంగా చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. దాదాపు 2 మాసాల క్రితం నిన్ను చూడాలనిపించి పట్నం బయలుదేరాను. త్వరగా పట్నం బయలుదేరాలన్న ఆతృత కొద్దీ అడవిలో అడ్డదారి పట్టాను. అడవిలో ఒక చింతల తోపు చేరుకునేసరికి సాయంత్రం కావస్తుంది. ఆ తోపులో ఉన్న ఒక గుడిసె ముందు నులక మంచం మీద రాగి రంగు జుట్టు దువ్వుకుంటూ ఒక వికారంగా ఉన్న స్త్రీ కూర్చొని ఉంది. కారు నలుపు శరీరం, గద్ద ముక్కు, గొంగళి లాంటి ఎర్రంచు నల్ల అంగారఖ కట్టుకుని ఉందామె. ఆమె నన్ను చూస్తూనే, చాలా కాలానికి అందగాడొకడు ఈ దారి గుండా వస్తున్నాడు, ఎక్కడికిరా ప్రయాణం అని అడిగింది. ఆ వికారిని చూసిన నేను చీదరపడుతూ, నా గురించి నీకెందుకు? నా కాబోయే భార్యను చూడబోతున్నాను, నీకేమైనా అభ్యంతరమా అని కోపంగా అడిగాను. ఆ మరి అభ్యంతరమే కదా అంటూ ఆ వికారి గద్దముక్కును ముందుకు చాచి రాగిరంగు జుట్టు ముడివేస్తూ, నేను ఇంకా పెళ్లి కావాల్సిందాన్నే, ఇద్దరం ఈ చింత చెట్ల సాక్షిగా పెళ్లాడేద్దామే అంది నా దగ్గరికి వస్తూ. నన్ను అందగాడన్నావు, సరే నీ అందం మాటేమిటి? ఈ దిక్కుమాలిన మొహాన్ని అద్దంలో ఎప్పుడైనా చూసుకున్నావా? గద్ద ముక్కు, కారు నలుపు నువ్వు అని వెటకారంగా అన్నాను. వెంటనే ఆ వికారి గుడ్లురుముతూ నా కేసి చూస్తూ, గద్దముక్కంటూ నన్ను అవమానిస్తావా? నేను కారు నలుపా? సరే, ఆ కారు నలుపు చీకట్లో గద్దగా, పగలు మనిషిగా చిత్రవధ అనుభవించు అంటూ ఏదో మంత్రం జపించింది. అప్పుడు ఆ వికారి మంత్రగత్తె అని నాకు అర్థమైంది. అయితే అంతగా మంత్రతంత్రాలంటే నమ్మకం లేని నేను ప్రయాణం సాగించాను. అడవి దాటుతుండగా చీకట్లు ముసురుకున్నాయి. వెంటనే నా శరీరంలో నుంచి భరించలేనంత వేడి సెగలు పుట్టుకొచ్చి గద్దగా మారిపోయాను.
ఆ రాత్రికి ఒక చెట్టు మీద తలదాచుకుని తెల్లారి మనిషి రూపం రాగానే మంత్రగత్తెను కలుసుకుని నాకు పట్టిన ఈ దురవస్థ నుంచి విముక్తి కలిగించమని కాళ్లా వేళ్లా పడ్డాను. కాని ఆ మంత్రగత్తె మనసు కరగలేదు. జరిగిందంతా చెప్పి నరహరి, ఈ సంగతి మా ఇంట్లో వాళ్లకు, ముఖ్యంగా నీకు తెలిస్తే తీరని దుఃఖానికి గురవుతావని ఇలా అందరికీ దూరంగా ఒంటరితనం అనుభవిస్తున్నాను అన్నాడు బాధగా. అది విన్న లలిత నరహరితో ఒక్క మాట కూడా అనకుండా తిరుగు ప్రయాణమైంది. మంత్రగత్తెను కలుసుకుని తన బావకు పట్టిన దురవస్థను తొలగించాలని ఆమె ఆలోచన. లలిత చింతలతోపు చేరుకునేసరికి మధ్యాహ్నమైంది. మంత్రగత్తె చింత చెట్టు నీడలోకి నులక మంచం ఈడ్చుకుని దాని మీద కూర్చొని ఏదో తింటోంది. లలిత చొరవగా పోయి మంత్రగత్తె పక్కన మంచం మీద కూర్చుంటూ, అక్కయ్య, భోజనం వేళ ఏదో ఫలహారంతో సరిపెట్టుకుంటున్నావేంటి? అందుకే ఇలా చిక్కి శల్యమైపోతున్నావు అంది. నువ్వెవత్తివే, దారిని పోయేదానివి వరుస కలుపుతూ మంచం మీద కూర్చున్నావు అంది కోపంగా మంత్రగత్తె. చెప్పానుగా నీ చెల్లెల్లాంటి దాన్ని, ఇంతకు బావగారెక్కడా అంది లలిత చుట్టూ చూస్తూ. మంత్రగత్తె ఒక్కసారిగా బాధగా మూలిగి, ఈ జన్మలో ఆ అదృష్టం ఉన్నట్టు లేదు, నా మంత్రాలన్నీ నాతోనే అంతరించిపోతాయి అంది. అదేంటక్కా, నీ మంత్రశక్తితో నచ్చినవాడి మనసు మార్చి కట్టుకోలేకపోయావా అంది లలిత నవ్వుతూ. మంత్రగత్తె ఈసారి మరింత పెద్దగా మూలిగి, హా, హిమాలయ గుహల్లోంచి ఇదే బయలుదేరి వస్తున్నానన్న మంత్రగాడొకడు మంత్రాలు నేర్పుతానంటే ముందు కీడు చేసే మంత్రాలు నేర్చుకున్నాను. విరుగుడు మంత్రాలు, మేలు చేసే మంత్రాలు, మనసు మార్చే మంత్రాలు నేర్పకుండానే కొండవాగులో కాలుజారిపడి ఎటో కొట్టుకుపోయాడు అంది. ఇంతలో ఒక ముళ్ళపంది గుడిసె బయట ఉన్న చిలగడదుంప మొక్కల్లోకి వచ్చి కాళ్లతో నేల తవ్వడం ప్రారంభించింది. మంత్రగత్తె ఏదో మంత్రం చదివి క్షణంలో దాన్ని తొండగా మార్చేసింది. అద్భుతం అక్కయ్య, అద్భుతం అంటూ లలిత చప్పట్లు చరిచి, దాన్ని తిరిగి ముళ్ళపందిగా మార్చాలంటే ఏ మంత్రం చదవాలి అంది. చెప్పాగదే, నా దగ్గర విరుగుడు మంత్రాలు లేవు, మేలు చేసే మంత్రాలు అంతకంటే లేవు. ఈ తొండను ఇంకా నికృష్టంగా ఏ చీడపురుగుగానో మార్చగలను, కేవలం నన్ను మాత్రమే ఎలా పడితే అలా మార్చుకోగలను అంది మంత్రగత్తె. అయితే పాపం ఆ ముళ్ళపందికి విముక్తి లేదా అని అడిగింది లలిత. దానికి మంత్రగత్తె భళ్ళుమంటూ నవ్వి, నేను చచ్చాకే దానికి విముక్తి అంది. లలిత కొంచెంసేపు ఊరుకుని చప్పున మంత్రగత్తె భుజాలు పట్టుకుని, నా అనుమానాలన్నీ తీరాయి, ఇక నిజంగా అక్కా చెల్లెళ్ళం కాబోతున్నాం, మా పెద్ద బావను నువ్వు పెళ్లాడబోతున్నావు అంది. నిజంగానా? ఎలా సాధ్యం? నాది వికార రూపం అంటుంటారు కదా మరి, మీ బావను నన్ను పెళ్లాడేందుకు ఒప్పించగలవా అంది ఆశగా మంత్రగత్తె. ఓ, అదెంత పని, మా బావపై కోపగించిన మునీశ్వరుడొకడు ఆయన అందగత్తెను చేసుకుంటే తల 1000 వక్కలవుతుందని శాపం పెట్టాడు. నేను బావ కోసం వికారుల్లో కటిక వికారిని వెతుకుతూ బయలుదేరాను. అదృష్టం కొద్దీ నువ్వు తారసపడ్డావు అంది లలిత. ఆహా, నా వికార రూపమే నా పాలిట వరమైందన్నమాట. పద, పెళ్లివారింటికి తరలి వెళ్దాం అంటూ మంత్రగత్తె లలితను వేగిరపెట్టింది. కొంతసేపటికి ఇద్దరూ కుటీరం ముందుకు రాగానే మంత్రగత్తె అప్పుడే ఏదో ఆలోచన వచ్చిందానిలా తలాడిస్తూ, ఒకవేళ మీ పెద్దబావ నాకు నచ్చుతాడో లేదో ముందుగా ఒకసారి చూస్తే అంది. ఓ అలాగే చూడు, ఏ పిచ్చుగ్గానో మారి కిటికీ చువ్వల్లోంచి లోపలికి పో అంది లలిత ఉత్సాహంగా. ఆ మరుక్షణం మంత్రగత్తె ఊరపిచ్చుకగా మారి బుర్రుమంటూ కిటికీ చువ్వలకేసి ఎగరబోయేంతలో లలిత దాన్ని పట్టుకుని మెడ నులిమి లోపలికి గిరాటేసింది. హఠాత్తుగా మంచం మీదికి వచ్చిపడిన పిచ్చుకను గద్ద తన కాళ్లతో తొక్కిపట్టి ముక్కుతో చీల్చి చెండాడేసింది. ఆ విధంగా మంత్రగత్తె చావగానే నరహరికి ఎప్పటి రూపం వచ్చేసింది. అతడు లలితకు తన కృతజ్ఞతలు చెప్పుకుంటూ, లలిత, నాకు పునర్జన్మను ప్రసాదించావు, జీవితాంతం నీకు రుణపడి ఉంటాను అన్నాడు. నీకు తెలియదా బావా, రుణానుబంధం ఉన్నవాళ్లే భార్యాభర్తలవుతారట అంటూ లలిత ఆనందంతో పరవశురాలైపోయింది. అది కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.